దాంట్లో ఉర్రి అంటున్నారు కుక్కలకి. అమ్మనే ఎంత పడుతుంది.
మొత్తం ఇక్కడ ఇంజురీ, ఇక్కడ ఇంజురీ, రెండు చేయి రెండు కాలు. And actually it is eaten by that pig. మా total there is neurological deficit, then muscle is not working, tendons are also eaten by that. थोड़ा है यहाँ पे से हड्डी बाहर आया। एक्चुअली ये पूरा वो खा लिया। తెలుగు में बोला, हिंदी में? ఏమేమైంది అమ్మ చెప్పండి అమ్మా, అక్కడ చెప్పండి.
గార్డెన్లో నూరుతున్నా, అందులో పని అయిపోగానే ఇంట్లోకి వచ్చిన, పెద్ద గార్డెన్లోకి వచ్చిన. వచ్చేటక్కలకు పంది ఉన్నది. అయ్యో పంది ఎక్కడికి వెళ్ళి వచ్చిందని నేను ఆ పందిని ఉషా ఉషా అన్నా. ఇంకొక దిక్కు పోయింది. ఊరవంది అనుకొని ఇంటికి ఎందుకు వచ్చింది, ఎల్లగొడతా ఇంట్లో పని చేస్తామని పని చేస్తామని దాన్ని ఉష అంటకలకు అది మన పెద్ద పుల్లలు నా మీద పడి ఎక్కడ దొరికితే అక్కడ పలికింది. కొత్త బస్ స్టాండ్లో గార్డెన్లో నేను చెట్లకు నీళ్ళు పెట్టి ఆకు నూకి చెట్లకు నీళ్ళు పెడతాను. నేను నాలుగేళ్ళ నుంచి పని చేస్తున్నాను. నాలుగేళ్ళలో ఒక్కరోజు కూడా నాకు ఏమి జరగలేదు. ఈ రోజే పంది వచ్చి నన్ను ఇక ఇంత అవతారం చేసింది.
అలా పని చేస్తావా నువ్వు ఆర్టీసీలో?
అవునమ్మా, పని చేస్తా నేను.
నీ పేరమ్మా?
నా పేరు శ్రీలత, మా ఊరు పసలవాది.
పేరు దశరథ. కొత్త బస్టాండ్ గార్డెన్లో పనిచేస్తాము మేము. ఏం లేని వాళ్ళము, పేదోళ్ళము. ఇట్లా పంది కరిచింది. ఇట్లా మా పరిస్థితి ఇది. మాకు దేని ఏ ఆధారం లేదు. గవర్నమెంట్, ప్రభుత్వం ఏమన్నా మాకు హెల్ప్ చేయాలి.
అడవి పంది కరిచింది. చెట్లలో నీళ్ళు పడుతుంటే అడవి పంది కరిచింది. అందువల్ల మొత్తం పరిస్థితులు బాగాలేదు.
ఏడేడ కరిచింది?
చే చేతులకు కాళ్ళకు చేయి ఇరిగిపోయింది మొత్తం. మొత్తం చేతికి ఏమీ లేదు. మొత్తం నరాలు గిరాలు కట్ అయిపోయినాయి. మా పరిస్థితి ఏం బాగాలేదు. మా ప్రభుత్వం మాకు హెల్ప్ చేయాలి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.